Praise the Lord. దేవునికి స్తోత్రములు. వాక్యము వినుచున్న మిమ్మును మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. yobhu గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనము. మరియు yobhu తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, yobhu గురించి మనందరికీ తెలుసు. ఎక్కువగా శ్రమలు అనుభవించిన వ్యక్తి. ఒక వ్యక్తికి శ్రమ రావటం వెనుక రెండు కారణాలుంటాయి. ఒకటి చేసిన పాపాన్ని బట్టి, రెండవది దేవునిచే పరీక్షించబడుటను బట్టి. ఈ విధమైన శ్రమ దేవుడే అనుమతిస్తాడు. యోబుకి శ్రమ పరీక్షించబడటానికే వచ్చింది. yobhu గురించి చూసినట్లయితే yobhu యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడు లేడు అని దేవుడే యోబును మెచ్చుకున్నాడు. yobhu ధనవంతుడు, బహుమంది పనివారు కలిగినవాడు. తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడు. yobhu పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను. దేవుడు యోబును అంతగా ఆశీర్వదించాడు. దేవుడు యోబును మెచ్చుకున్నప్పుడు సాతాను దేవుని దగ్గరికి వచ్చి, yobhu ఊరకనే దేవుని యందు భయభక్తులు కలవాడు అయ్యాడా? నీవు అతనికి, అతని ఇంటి వారికిని, అతనికి కలిగిన సమస్తము చుట్టూ కంచె వేశావు. అతని చేతి పని దీవించుట వల్ల అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించింది. ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తితే అతడు నిన్ను దూషించి నిన్ను విడిచిపోతాడు అంటాడు సాతాను. అప్పుడు దేవుడు అనుమతిస్తాడు యోబును శ్రమ పెట్టుటకు. yobhu తన బిడ్డలను, విస్తారమైన ఆస్తిని అంతటినీ కోల్పోతాడు. అరికాలు నుండి నడినెత్తి వరకు కురుపులతో బాధించబడతాడు. ఈ విధముగా yobhu శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో బాధల్లో ఉన్నప్పుడు, పరీక్షించబడుతున్న సమయంలో yobhu స్నేహితులు అతనిపై దోషము మోపుతారు. యోబుకు ముగ్గురు స్నేహితులుంటారు. వారిలో ఒకరు ఎలీఫజు, రెండోవారు బిల్దాదు, మూడోవారు జోఫరు. ఈ ముగ్గురు స్నేహితులు దేవుని తెలుసుకున్నవారే, వాక్యం కూడా బాగా తెలిసిన వారే. యోబుకి ఆదరణగా ఉండాల్సిన స్నేహితులు మాటలతో గుచ్చారు, దోషము మోపారు. దేవుని పిల్లలకి శ్రమ వస్తుందని వారికి తెలియదా? తెలుసు.
ఒక పెద్ద సమస్య అయినా ఒక కష్టం వస్తే మన స్నేహితులు ఎంత మంచి ఆత్మీయులైనా సరే మనకి వచ్చిన సమస్యను బట్టి విమర్శించేవారిగానే ఉంటారు. దేవుని పిల్లలు ఏదొక సమయంలో పరీక్షించబడతారు. దేవుడు నిన్ను పరీక్షిస్తున్న సమయంలో, నిన్ను పరిశోధిస్తున్న సమయంలో వాక్యము బాగా తెలిసిన నీ స్నేహితులే, నీ బంధువులే, నీకు బాగా కావలసిన వారే మాట్లాడచ్చు. నీకు ఈ సమస్య ఎందుకు వచ్చిందో, వీళ్ళకే ఎందుకు ఈ సమస్యలు, వీళ్ళకే ఎందుకు అనారోగ్య సమస్యలు, వీళ్ళ కుటుంబంలోనే ఎందుకు ఈ సమస్యలంటూ మాటలతో నిన్ను బలహీనపరిచేవారున్నారా? ఏమి పాపము చేసి ఈ సమస్యలు వచ్చాయంటూ బలహీనపరిచేవారున్నారా? నీపై నిందలు మోపేవారున్నారా? నీపై దోషం మోపేవారున్నారా? అయితే వారి కోసం నీవు ప్రార్థించు. ఎవరైతే నీ మీద దోషము మోపుతున్నారో, ఎవరైతే నీ మీద నిందలు వేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వారిని క్షమించు, వారి కోసం ప్రార్థించు. yobhu పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూసిన విధంగా, అంతటా yobhu ఈలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను, ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు? ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలగగొట్టుదురు? yobhu తన స్నేహితులతో అంటాడు, ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు? ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలగగొట్టుదురు? యోబును ఎంతగా బాధ పెట్టారో చూడండి. yobhu కష్టకాలంలో కలిగిన బాధల్లో అండగా ఉండాల్సిన స్నేహితులు అతన్ని మాటలతో బాధించారు, మాటల చేత నలగగొట్టారు, వారి యొక్క మాటలతో బలహీనపరిచారు. yobhu గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము మూడవ వచన ప్రకారం, మరియు yobhu యొక్క ముగ్గురు స్నేహితులు ప్రత్యుత్తరమేమియు చెప్పకయే yobhu మీద దోషము మోపినందుకు వారి మీద కూడా అతడు బహుగా కోపగించెను. yobhu స్నేహితులు yobhu మీద దోషం మోపారు. అండగా ఉండి అర్థం చేసుకోవాల్సిన స్నేహితులే దోషం మోపారు, నిందలు వేస్తున్నారు. ఇలాంటి స్నేహితులను yobhu క్షమించి వారి కోసం ప్రార్థించగలిగాడు. యేసు ప్రభు యొక్క మనసు కలిగి yobhu వారిని క్షమించాడు, ప్రార్థించాడు. దానికి ఫలితంగా దేవుడు అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేశాడు. ఇంకా యోబుకి పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా దేవుడు అతనికి దయచేశాడు. నీవు కూడా yobhu వలె చేయడం ప్రారంభించు. నీవు కోల్పోయిన దాన్ని తిరిగి పొందుతావు, రెండంతలుగా పొందుతావు. నీ కష్టకాలంలో, నీ సమస్యల్లో నిన్ను ఎవరైనా మాటలతో గాయపరిచారా? నీ మీద నిందలు వేశారా? నిన్ను మాటలతో గుచ్చారా? అయితే నీవు వారి కోసం ప్రార్థించు. నీవు మరలా నీవు కోల్పోయిన నీ క్షేమస్థితిని పొందుకుంటావు. నీవు ఆరోగ్యము కోల్పోయావా? నీవు ధనము కోల్పోయావా? నీవు ఏమి కోల్పోయినా తిరిగి పొందగలవు. దేవుడు అట్టి మనసు మనకు ఇచ్చునుగాక.